Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో ఈ వీడియో అయితే నాకు చాలా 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 స్పెషల్ వీడియో అండి. ఎందుకు అంటే మా గురువు గారు, అంటే నేను ఇంటర్లో ఉన్నప్పుడు మాకు సంస్కృతం నేర్పించారనమాట. సో ఆ సార్ది కూడా మా కలికి నగరే. సో ఈరోజు వాళ్ళ యానివర్సరీ ఉందండి. యాక్చువల్గా ఇది వచ్చేసి సండే రోజు వీడియో అనమాట. సో ఇంకా ఆ రోజు మేము కూడా వెళ్ళామన్నమాట. అంటే మాకు కూడా కాల్ చెప్పాను కదా, మా గల్లీలో ప్రతి వాళ్ళ యానివర్సరీ ఇట్లా సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి అనుకున్నామని చెప్పేసి చెప్పాను కదా. సో వీళ్ళ యానివర్సరీ వచ్చేసి మే ఫోర్త్ అనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. నేను తనకి ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ శిష్యురాలను అనమాట. సో ఇప్పుడు మా సార్ది ఇలా వీడియో తీయడం, యూట్యూబ్లో పెట్టడం అనేది ఇప్పుడు ఒక యూట్యూబర్గా నాకు చాలా అంటే చాలా ప్రౌడ్గా ఉంది. ఎందుకంటే మనకు గురువు నేర్పిన గురువు గారికి మనం ఇంకా ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేం కదా. సో అలాంటిది ఈసారి ఈ వీడియో నేను సార్కి డెడికేట్ చేస్తున్నాను అనమాట. సో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఇప్పటికీ నన్ను గుర్తుపెట్టుకున్నారు. ఈవెన్ మా మ్యారేజ్లో కూడా నాకు అప్పటికి నేను ఎయిట్ ఇయర్స్ అయిపోతుందన్నమాట కాలేజ్ అయిపోయి. సో అయినా కూడా సార్ నన్ను ఆ రోజు గుర్తుపట్టి మరీ విష్ చేశారు. మా పెళ్ళికి కూడా వచ్చారు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ ఇంకొక మా గురువు గారు కూడా ఉన్నారు. అండ్ మీకు తెలుసు కదా మాధవి టీచర్ అని చెప్పేసి నా నా మ్యాథ్స్లో నా టర్నింగ్ పాయింట్ మేడం అని చాలాసార్లు చెప్పాను కదా. సో ఇద్దరు గురువుల మధ్యలో ఇప్పుడు నేను ఒక వీడియో తీస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ మెమొరీ అనేది లైఫ్ టైం నాకు ఎప్పుడు యూట్యూబ్లో చూసుకున్నా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే సార్ వాళ్ళకి మేడం వాళ్ళకి ఎలా ఉంటుందో తెలియదు, కానీ నాకైతే ఈ వీడియో చాలా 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 స్పెషల్ అండి. సో మీకు నా మాటల్లోనే అర్థమై ఉంటుంది. అండ్ నా ఫేవరెట్ లెక్చరర్ లెక్చరర్ అనమాట సార్ కూడా. చాలా నన్ను నా అల్లరిని భరించేవారు అనమాట. సో సార్ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకాల ఒక్కొక్క రకంగా చేస్తారనమాట. అంటే కొందరికి ఇలా కోలలతో welcome చెప్తారు, కొందరికి ఫ్లవర్స్తో welcome చెప్తూ ఉంటారనమాట. సో ఇక్కడ యాక్చువల్గా నన్ను కోలలు ఆడమని చెప్పారండి. బట్ నేను మా సార్ వాళ్ళ ఎంట్రీ నేను వీడియో తీయాలి అని చెప్పేసి నేను ఇంకా పక్కకు వచ్చి ఆ వీడియో స్టార్ట్ చేశాను. అంటే వేరే వాళ్ళు కూడా తీస్తారు, బట్ నాకు కావాల్సినట్టుగా తీయలేరు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా వెళ్ళాను అనమా. నేను ఇప్పుడు మా ఆయనకి ఇచ్చాను యాక్చువల్గా ఫోన్. సో చూసారు కదా, ఇప్పుడు అక్కడ నేను ఇంకా పూలతో సార్ వాళ్ళకి స్వాగతం చెప్దామని చెప్పేసి అనుకున్నాము. సో మా సత్యమిత్ర సార్ అలాగే దేవి మేడం, సో వీళ్ళిద్దరూ ఎప్పుడూ ఇలాగే ఉండాలి, సంతోషంగా ఉండాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. సో చూసారు కదా, ఇంకా ఇట్లా మేము ఈవినింగ్ టెర్రస్ పైన సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఇలా యాక్చువల్గా ఆ రోజు ఫుల్ వర్షం పడిందండి. బట్ టైంకి అక్కడ తగ్గింది, వర్షం తగ్గింది అండ్ మంచిగా చల్లగా ఉంది. ఇప్పుడు ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అంటే ఇంకా సాంగ్స్ పెట్టారనమాట, వాళ్ళు welcome songs పెట్టారు వాళ్ళ కోసం అని చెప్పేసి. ఇక్కడ మా సార్ వాళ్ళకి దాండి ఆడమని చెప్పేసి ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, మా సార్ ఏమో పోజ్ పెట్టడమే కష్టం అంటే ఇంకా మీరు నాతో దాండి ఆడనిస్తున్నారు అని చెప్పేసి అంటే నవ్వుకుంటున్నాం అనమాట. బెత్తం పట్టిన కర్రతో ఈ కోలలు ఆడిస్తున్నారు ఏంటి అని చెప్పేసి అన్నారు. సో చాలా నవ్వుకున్నాం అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా కేక్ అండ్ పూలదండలు ఇలా తీసుకొచ్చాము. ఆబ్వియస్లీ ఇంకా అందరికీ ఇలాగే చేస్తాం కదా. సో ఇదనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా ఆశీర్వచనం అనమాట. అంటే మంత్రాల సాక్షిగా ఇప్పుడు నేను రాగా పెట్టేస్తానండి వీడియో, చూడండి. ఎందుకంటే ఎప్పుడు
యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతుస్తేషాం పరాభవ ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దన ఆపదా.
సో చూసారు కదండి, ఇంకా వీడియో పెట్టేశాను కొంచెం రాగా, అంటే ఆశీర్వచనం ఇస్తున్నారు కదా. సో ఆశీర్వాదం ఆశీర్వచనం లైక్ తెలియదు నాకు. సో అలా అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇలా మళ్ళీ ఫోటో సెషన్ ఉంటుంది కాసేపు. తర్వాత ఇంకా పెద్దవాళ్ళు అందరూ ఆశీర్వాదం ఇస్తుంటారు కదా. సో ఇట్లా అందరూ ఆశీర్వాదం ఇస్తుంటారు ఒక్కొక్క జంట వచ్చి. తర్వాత గేమ్స్ కొన్ని క్వశ్చన్స్ అడుగుతుంటారు. సో వీళ్ళని కూడా క్వశ్చన్స్ అడిగారు, చూసారు కదా మా గల్లీ వాళ్ళందరూ. సో ఏమంటారు, అందరూ బాగా రెడీ అయ్యేస్తారండి. నేను ఎప్పుడు డ్రెస్ వేసుకుంటాను. సో ఇంకా ఇప్పుడు చూసారు కదా, కేక్ కటింగ్ కూడా అయిపోవచ్చింది. తర్వాత కొన్ని క్వశ్చన్స్ అడిగారు, అవి కూడా నేను రాగా పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళ మాటల్లోనే మీకు వినిపిద్దాము, ఎందుకంటే పెద్దవాళ్ళ ఎక్స్పీరియన్స్ ముందు మనం ఏ మాత్రం పని చేయం కదండి. అట్లీస్ట్ వాళ్ళ వాళ్ళ నుండి కొంచెమైనా మనం నేర్చుకుంటామని చెప్పేసి ఇంకా వాళ్ళకి అడిగిన క్వశ్చన్స్ నేను రాగా పెట్టేశాను. ఇంకా చూడండి, నెక్స్ట్ ఒక టూ త్రీ క్లిప్స్ అలా పెట్టానన్నమాట. ఎందుకంటే వాళ్ళ మాటల్లో వాళ్ళు ఏ ఏ టైంలో ఎట్లాంటి ఫేస్ చేశారు అట్లాంటివి పెట్టారు. సో అట్లాంటివి నేను పెడదామని చెప్పేసి అనుకున్నాను. సో ఇతను వచ్చేసి శాండిల్య, మా సార్ వాళ్ళ అబ్బాయి అనమాట. సో ఇంకా తను కూడా కేక్ తినిపించిన తర్వాత ఇంకా క్వశ్చన్స్ అనేవి స్టార్ట్ చేశాము. యాక్చువల్గా శోభా మేడం ఉంటారు, తను క్వశ్చన్స్ రాశారు. అంటే తను రాసారో మరి ఎవరు రాసారో నాకు తెలీదు. సో వాళ్ళు అడిగారు, ఇంకా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో కొన్ని క్వశ్చన్స్ అంటే వాళ్ళ లైఫ్లో ఎట్లాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారు, వాళ్ళిద్దరు ఎలా కలిశారు, అట్లాంటివి అన్ని క్వశ్చన్ క్వశ్చన్స్ అడిగారు. సో అట్లాంటివి నేను రాగా పెట్టేశానండి.
ఇప్పుడు నన్ను బాగా సపోర్ట్ చేస్తుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంత క్లెవర్ లేకుండే పెళ్ళికి ముందు, పెళ్ళయ్యాక మా సార్ సపోర్టింగ్తోనే బాగా క్లెవర్ అయ్యానని ఫీల్ అవుతుంటాను నేనైతే. ఎప్పుడు జన్మ జన్మలకు ఈయననే మా ఆయన కావాలని కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు. జీవిత చక్రం ఒక చక్రంతో సరిపోదు, రెండు చక్రాలు ఉంటేనే జీవితం సరిగ్గా సాగుతోంది. మరి నాకు సరితోడైనటువంటి చక్రం దేవశ్రీ లాగా నాకు దొరికినందుకు నా జీవిత చక్రం, మా జీవిత ప్రయాణం చాలా సులభంగా, చాలా సరళంగా, చాలా సంతోషంగా సాగుతూ ఉంది. మరి ఈ ప్రయాణం ఇలాగే వంద సంవత్సరాలు కొనసాగాలి అని నేను ప్రార్థిస్తూ భగవంతుని.
ఇష్టంగా మీరు చేసే పని ఏంటి
ఓకే,
అంటే వంటలని కాకుండా కామన్గా తను ఏ పని చేసినా దానిలో ఖచ్చితంగా నేను చేసేస్తాను. అది ఎంత కష్టమైన పని అయినా సరే సపోర్ట్ చేస్తూనే ఉంటాను. అంటే మా పెళ్ళయ్యాక మేము వ్యవసాయం కూడా ఇద్దరం కలిసే చేస్తాము. ఏ పనిలో ఆయనకు తగ్గకుండా నేను సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ప్రతి పనిలో నా భాగం ఉంటుంది.
చలో పోటీ. చిన్నగా సూటిగా అంటే మా జీవితం అంతా వేద పాఠశాలల్లో గడిచిన జీవితం. స్వామి పరిపూర్ణానంద సరస్వతి గారు మేము ఒక గురువు శిష్యులం.
మొదటిసారి చూసినప్పుడు కలిగిన అభిప్రాయం.
అసలు వచ్చాను దేవశ్రీ నా జీవితంలో జరిగినటువంటి సందర్భంలో ఈ అమ్మాయి అయితేనే నా జీవితానికి సరిగా ఉంటుంది అని అభిప్రాయం.
చూసారు కదండి, ఇంకా మా సార్ మేడం వాళ్ళ అంటే వాళ్ళ ఏమంటారు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అన్నీ చెప్పారు కదా. సో మా సార్ వాయిస్ చాలా అంటే చాలా బేస్గా ఉంటుందండి. అంటే సార్ మాట్లాడుతుంటే ఇంకా వినాలి అనిపించేది. అంటే ఇంటర్ టైంలో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ మనం కొంచెం కోతి చేష్టలు చేస్తూ ఉంటాం కదా, బట్ ఆ టైంలో కూడా మాకు స్టోరీస్ చెప్తూ ఉంటే చాలా మంచిగా వినాలనిపించేదండి. నేనైతే చాలా అల్లరి చేసేదాన్ని, లాస్ట్ బెంచ్లో కూర్చునేదాన్ని, చాలా అంటే చాలా అల్లరి చేసేదాన్ని అనమాట. సో సార్కి గుర్తుందో లేదో కానీ నాకైతే గుర్తుందండి. అంటే ఎప్పుడు అల్లరి చేస్తుంటాను కానీ ఒక ఒక టూ డేస్ కా కాలేజ్కి వెళ్ళకపోయి ఉంటే నెక్స్ట్ డే వచ్చిన తర్వాత వచ్చావా, టూ డేస్ కాలేజ్ ప్రశాంతంగా ఉంది, క్లాస్ అంతా సైలెంట్గా ఉంది అనేవారు. సో మేబీ నన్ను అలాగే గుర్తుపెట్టుకున్నారేమో సార్, నాకు తెలీదు. So thank you so much sir. ఇన్ని ఇయర్స్ అయినా కూడా అప్పటికి ఇప్పటికి నేను చాలా చేంజ్ అయ్యానండి. ఈవెన్ మా ఫ్రెండ్స్ కూడా నన్ను గుర్తుపట్టారు చాలామంది. సో సార్ మాత్రం నాకు ఎప్పుడు గల్లీలో కనిపించినా కూడా చాలా మంచిగా మాట్లాడతారు.
చాలా అంటే చాలా, అంటే మీకు ఈ నా మాటల్లోనే అర్థం అవ్వాలి. అంటే ఈ ఉత్సాహం ఎందుకంటే ఒక మనం ఒక శిష్యురాలుగా నేను ఏమిచ్చి రుణం తీర్చుకోలేను. బట్ ఏంటంటే మా గురువుగారి ఈ యానివర్సరీకి ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి అని చెప్పేసి అనుకున్నాను, అటెండ్ అయ్యాను, వీడియో తీశాను, యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను. అండ్ ఇంకా సార్కి ఇదొక మెమొరీలా ఉంటుంది. వాళ్ళు ఇంతకుముందు యానివర్సరీలు సెలబ్రేట్ చేసుకున్నారో లేదో నాకు తెలీదు, ఒకవేళ చేసుకున్నా కూడా ఇది లైఫ్ టైం మెమొరీ అనమాట. సో వాళ్ళకి ఇలా సెలబ్రేట్ చేశారు మా వాళ్ళందరూ మా వాళ్ళందరూ కలిసి ఇలా సెలబ్రేట్ చేశారు అని చెప్పేసి యూట్యూబ్ ఉన్నన్ని రోజులు సార్ వాళ్ళకి ఇది ఒక మెమరీ నేను ఒకటి ఇవ్వగలిగాను అనమాట. సో నాకు చాలా ప్రౌడ్గా ఉంది. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, మాధవి మేడం, దేవి మేడం పక్కన ఉన్నారు. సో ఆ మేడం వల్ల నా లైఫ్ టర్న్ అయిందని చాలా టైమ్స్ మీకు చెప్తూనే ఉంటాను. సో ఇద్దరి గురువుల్ని ఒక వీడియోలో తీయడం అనేది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇద్దరికి చాలా నేను రుణపడి ఉన్నాను. అంటే నా లైఫ్ కొంచెం టర్న్ అయింది సాంస్క్రిట్లో సార్ వల్ల. అంటే సాంస్క్రిట్ మనకు టూ ఇయర్సే ఉంటుంది కదా, సో మ్యాథ్స్ వల్ల నా లైఫ్ ఇప్పటికీ టర్న్ అయింది. సో ఇదన్నమాట మా ఇద్దరు గురువుల్ని ఒకే వీడియోలో చూపించాను మీకు. సో ఇదండి, ఇట్లా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము యాక్చువల్గా అందరం కలిసి. ఈసారి చాలామంది వచ్చారు. అంటే వర్షం పడ్ వర్షం పడింది కదా, ఇంకా రారేమో అనుకున్నాము, బట్ చాలానే వచ్చారు. ఇంకా ఒక్కొక్కరు అంటే ఫ్యామిలీ వైజ్ కొన్ని ఫొటోస్ అట్లాంటివి దిగుతామన్నమాట. ఎందుకంటే మా గ్రూప్ ఉంటుంది కాబట్టి గ్రూప్లో షేర్ చేసుకుంటాం ఫొటోస్, వీడియోస్ అవన్నీ. ఇంకా నాది వచ్చేసి నేను ఓన్లీ వీడియోసే తీస్తానండి. ఎందుకు అంటే స్టోరేజ్ ప్రాబ్లం ఉంటుంది కదా మనకి, అందుకోసమే నేను ఫొటోస్ ఎక్కువ తీయను. యాక్చువల్గా వీళ్ళందరూ ఫొటోస్కే చూస్తుంటారు, నేను యాక్చువల్గా వీడియో న్యాచురల్గా ఉండాలి కాబట్టి నా సైడ్ చూడమని నేను చెప్పనండి. ఎందుకంటే న్యాచురల్గా ఉండాలి కదా వీడియో, ఏదో పెళ్ళిలో మనం వీడియో తీస్తున్నట్టు ఇటు చూడండి వీడియో చూడండి అని అని చెప్పలేం కదా. సో వీళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారు, నేను వచ్చేసి ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. సో వీళ్ళందరినీ ఫొటోస్ తీసేది కూడా ఎవరో, తన పేరు మర్చిపోయాను యాక్చువల్గా నేను, సారీ. తను ఫొటోస్ తీస్తున్నారు, ఇంకా నేను వచ్చేసి ఇలా వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇలా నిజంగా అండి గల్లీలో ఇలా కలవడం అనేది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ యాక్చువల్గా సుచిత్ర అంటే ఏం చెప్తున్నారంటే, మేడం ప్రతి వాళ్ళ యానివర్సరీకి ఎట్లాంటి పూలదండలు తీసుకురావాలి అవన్నీ చెప్తా చూసుకుంటుంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. Thank you madam, మీ కష్టం అనేది మాకు ఈరోజు తెలిసింది. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా మేము గ్రూప్ ఫోటో దిగామన్నమాట. అంటే యాక్చువల్గా సింగిల్ సింగిల్గా దిగమని చెప్పారు, బట్ ఎందుకులే వద్దు అని చెప్పేసి మేమే ఇట్లా ఇంకా ఇద్దరం ఇద్దరం దిగేద్దాంలే ఒకేసారి, ఆల్రెడీ టైం చాలా అవుతుంది అండ్ మళ్ళీ చాలా గాలి వస్తుంది కదా, వర్షం పడుతుందేమో అని చెప్పేసి ఇంకా త్వర త్వరగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇట్లా ఇద్దరం దిగామన్నమాట. మా వదిన, నేను, ఇంకా మా అన్నయ్య, శ్యామ్. ఇంకా ఇది వచ్చేసి ఇంకా మా గల్లీ మొత్తం లేడీస్ అండి, మా కల్కినగర్ లేడీస్ అనమాట. మా గ్రూప్ నేమ్ కూడా అదే. సో చూసారు కదా అందరూ ఎంత మంచిగా ఉన్నారో, నిండుగా అనిపిస్తుంది కదా మా ఫ్యామిలీ అంతా ఇది. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఎవరితో ఎక్కువగా కలిసేదాన్ని కాదు, అంటే మాట్లాడేదాన్ని, వెళ్ళి వెళ్ళినప్పుడు కలిసినప్పుడు బాగున్నారా, తిన్నారా, పని అయిందా అంతే మాట్లాడేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరితో ఇంటరాక్షన్ అనేది నాకు ఎక్కువ అవుతుంది. అంటే ఎవరితో ఎవరితో అయినా సరే మనం ఉంటేనే మాట్లాడితేనే కదండి తెలిసేది. సో అదనమాట. ఇది వచ్చేసి ఇంకా జెంట్స్ గ్యాంగ్ అనమాట. సో వీళ్ళందరూ కూడా ఇలా యాక్చువల్గా థమ్స్అప్ పెట్టమని చెప్పేసి వీడియో తీశాను. యాక్చువల్గా మేము కూడా పెట్టామండి, బట్ మా ఆయన వీడియో తీయకుండా ఫోటో తీశాడు. సో ఇంకా ఇది వచ్చేసి గిఫ్ట్ అనమాట. యాక్చువల్గా ఇది వచ్చేసి జెంట్స్ గ్రూప్ సిండికేట్ ఉంటుంది కదా, సో వాళ్ళు ఇట్లా గిఫ్ట్ అనేది ఫ్రేమ్ చేసి ఇస్తారనమాట. సో చాలా బాగుంది కదండి, కలర్ఫుల్గా. సో నాకైతే చాలా బాగా నచ్చింది. లాస్ట్ టైం స్వప్నక్క వాళ్ళకి కూడా ఇలాగే ఇచ్చారు కదా, అంటే అందరికీ అందరికీ ఇలాగే ఇస్తారు. సో నచ్చిందనమాట. ఇది వచ్చేసి ఇంకా కపుల్ గేమ్ అనమాట. ఒక బెలూన్ ఇస్తారు, బెలూన్ మనం మన కపుల్కి ఇవ్వాలి, మన కపుల్ అయిపోయిన తర్వాత పక్క వాళ్ళకి ఇవ్వాలన్నమాట. సో ఇట్లా సాంగ్ పెడతారు, సాంగ్ ఆపిన తర్వాత మధ్యలో మనం ఎవరైతే ఎవరి చేతిలో బాల్ ఉంటుందో వాళ్ళు అవుట్ అనమాట. సో ఇట్లా చాలా ఫన్గా అనిపించిందండి నిజంగా నాకైతే. అసలు నేను ఎప్పుడు ఇలాంటివి ఆడలేదు, నాకైతే ఎంతో కొత్త కొత్తగా అనిపిస్తుంది అనమాట. అంటే అన్నింటిలో పార్టిసిపేట్ చేస్తున్నాను, అందరితో మాట్లాడుతున్నాను. అంటే మాట్లాడడం అనేది ఇంపార్టెంట్ కాదండి, నేను మాట్లాడతాను, బట్ ఇలా ఎక్కువసేపు టైం స్పెండ్ చేయడం అనేది చాలా బాగుందన్నమాట. అంటే ఏమంటారు, ఇప్పుడు కొంచెం అప్పుడంటే పిల్లల్లా ఉండేవాళ్ళం, ఇప్పుడు కొంచెం రెస్పాన్సిబిలిటీస్ అన్నీ వచ్చాయి కాబట్టి అందరితో ఇన్వాల్వ్ అయ్యి అందరితో మాట్లాడితే మనకు కూడా కొన్ని ఎక్స్పీరియన్సెస్ వస్తూ ఉంటాయి కదా, ఎలా కండక్ట్ చేయాలి ఏంటి అనేది. సో అదనమాట. సో ఇక్కడ చూసారు కదా ఒక్కొక్కరుగా అవుట్ అవుతున్నారు. సో చాలా ఫన్గా అంటే చాలా ఫన్గా అనిపించిందండి. లిటరల్లీ మేము ఒక సిక్స్ టు ఎయిట్ మినిట్స్ ఆడామనుకుంటా గేమ్ ఇది. చాలా హ్యాపీగా అనిపించింది. సాంగ్ వచ్చినా కొద్దీ అసలు అది ఆగుతుంటే టెన్షన్ మామూలుగా లేదండి. నేను మామూలుగా మూవీస్లలో సీరియల్స్లలో చూశాను ఇట్లా, అంత టెన్షన్ పడతారా అనుకున్నాను, బట్ ఈ గేమ్ ఆడుతుంటే <laughs> తెలిసింది అది ఎంత టెన్షనో. సో చూసారు కదా ఇక్కడ యాక్చువల్గా ఇంకా మా వదిన వచ్చింది, బట్ ఇంకా వెళ్ళిపోయింది అనమాట. అంటే పిల్లల్ని తీసుకురాలేదు. అండ్ వాళ్ళ మరదలు వాళ్ళు కూడా వచ్చారనమాట రాయలసీమ నుండి, ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్నారని చెప్పేసి వెళ్ళారు. ఇంకా నేను అన్నయ్య శ్యామ్ ఉన్నామన్నమాట, ముగ్గురం ఉన్నాం ఇక్కడ. సో ఇంకా మా అన్నయ్య వీడియో తీస్తున్నాడు, మే నేను శ్యామ్ అక్కడ ఆడుతున్నాం, మీకు కనిపిస్తున్నా కనిపిస్తున్నామా. సో లాస్ట్ వరకు ఉందాం అనుకున్నాం, బట్ ఏంటో బ్యాడ్ లక్ అట్లా పోయింది మధ్యలోనే. అంటే అఫ్ కోర్స్ టాప్ ఫైవ్ వరకు అట్లా వచ్చామనుకోండి.
కానీ ఇదేంటో అండి, చిన్న చిన్న గేమ్సే కానీ చాలా అంటే స్ట్రెస్ అనేది చాలా తగ్గిపోతుంది ఇట్లాంటి టైంలో. నిజంగా అన్నీ మర్చిపోతాం కదా, టెన్షన్స్ అవన్నీ మర్చిపోతాం కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మైండ్ అంతా ఒక రకంగా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అంటే అన్నీ మర్చిపోయి చిన్న పిల్లల్లాగా ఆడడం కానీ అట్లా భలే అనిపిస్తుంది కదా. సో అదనమాట. సో చూసారు కదా ఇక్కడ ఎంత భలే ఆడుతున్నారు ఒక్కొక్కరు, అంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా. యాక్చువల్గా వేరే మా పిల్లలు ఉంటారు కదా గల్లీలో, అంటే వాళ్ళ కూతురు యాక్చువల్గా రచన వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళు సాంగ్స్ పెడుతున్నారు, వాళ్ళు కూడా ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నారనమాట. ఎవరికి అని అంటే పార్షాలిటీ ఉండకుండా వాళ్ళు కూడా పాపం మంచిగా ఆలోచించి అటు సైడ్ మొహం పెట్టి ఆపేస్తున్నారనమాట. అంటే ఎవరు గెలుస్తారు వీళ్ళే గెలవాలని అని కాకుండా అట్లా అనమాట. సో మధ్య మధ్యలో ఇట్లా ఇప్పుడు యాక్చువల్గా మా సార్ అవుట్ అయ్యారు, బట్ అక్కడ ఒప్పుకోలేదు. కానీ రియల్గా చెప్పాలంటే ఫేర్ గేమ్ ఆడాలి కాబట్టి ఇంకా సార్ వాళ్ళే, అంటే సార్ తీసుకోలేరు కదా తను ఇస్తున్నా కూడా. సో ఇంకా అప్పటికి సాంగ్ అయిపోయింది కాబట్టి సార్ వాళ్ళు అవుట్ అయిపోయారు, వెళ్ళిపోయారు అనమాట. సో నెక్స్ట్ మా గురుగారు ఓడిపోయారు. నెక్స్ట్ ఇంకా మేము మేము కూడా ఓడిపోదాం ఓడిపోయినాం అనుకుంటా, ఓడిపోయాము నెక్స్ట్ టూ రౌండ్స్ తర్వాత అనుకుంటా. తర్వాత ఇంకా ఆబ్వియస్లీ మా ఇంకొక మేడం ఉంది కదా, మాధవి మేడం, సో తను విన్ అవ్వాలని అనుకున్నాను నేనైతే. సో చూడండి ఎవరు విన్ అయ్యారు అనేది లాస్ట్లో మీకే తెలుస్తుంది. సో చూసారు కదా ఇక్కడ మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చాం కదా, ఫైవ్ టాప్ ఫైవ్లో ఉన్నా ఇప్పుడు మేమే అవుట్ అవుట్ అవుతాం అనుకుంటా నాకు తెలిసి. సో చూసారు కదండి, చాలా అంటే చాలా ఫన్గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది, మీకు చూస్తుంటే ఏంటో నాకు తెలియదు కానీ మాకైతే అక్కడ రియలిస్టిక్గా మేము పార్టిసిపేట్ చేసాం కాబట్టి చాలా టెన్షన్గా ఒక సైడ్ అమ్మో మన దగ్గరికి వచ్చినప్పుడు మ్యూజిక్ ఆగిపోద్దేమో అన్న భయం ఒకటి ఉండిందనమాట. సో చూసారు కదా ఇక్కడ, సో అవుట్ ఇంకా, సో మేము అవుట్ అయిపోయామన్నమాట. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మా ఆయన ఫస్ట్ ప్రశాంత్ సార్కి ఇస్తున్నారు, నాకు ఇవ్వకుండా, అక్కడ టైం వేస్ట్ అయింది. పర్లేదులేండి, ఇంకా వాళ్ళు మా ప్రశాంత్ సార్ ఎవరు అంటే మాధవి మేడం వాళ్ళ హస్బెండ్ అనమాట. సో చూసారు కదా ఇంకా ఫోర్ మెంబర్సా ఫోర్ ఫోర్ పేర్స్ ఉన్నారు. సో చూడండి ఇంకా లాస్ట్ వరకు ఎవరు విన్ అవుతారని చాలా నేనైతే అసలు ఎంత ఈగర్గా వెయిట్ చేస్తున్నానంటే, అఫ్కోర్స్ ఆబ్వియస్లీ ఇప్పుడు నా సపోర్ట్ వచ్చేసి మేడం వాళ్ళకు ఉంటుంది కాబట్టి సో మేడం వాళ్ళు విన్ అవ్వాలని కోరుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా అక్కడ వచ్చి నించున్నాను నేను, వాళ్ళకి ఎంత టెన్షన్ ఉందో తెలియదు కానీ నాకైతే డబుల్ టెన్షన్ ఉందన్నమాట మేడం వాళ్ళు విన్ అవ్వాలని చెప్పేసి.
సో చూడండి, అక్కడ మా ఆయన పక్కన నించున్నా నేను, మళ్ళీ మధ్యలోకి వస్తాను. చూసారు కదా ఇట్లా యాక్చువల్గా మధ్యలో ఒక బా బెలూన్ పగిలింది, బట్ స్పేర్గా ఇంకొకటి ఉందన్నమాట. సో ఈ ఒక్కటి ఆయన మంచిగా ఆడాలి, ఎందుకంటే ఇది ఒకటే ఉంటే ఇంకా వెళ్ళిపోద్ది, ఇంకా గేమ్ ఆగి ఆగిపోద్ది అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అందుకే మెల్లిగా ఆడుకుంటున్నారు. సో ఇప్పుడు ఫైనల్ రౌండ్ అనమాట, విన్నర్ని డిసైడ్ చేసే రౌండ్. నాకైతే చాలా టెన్షన్ వచ్చేసిందని, లిటరల్లీ నేనే ఆడుతున్నానేమో అన్న అంత టెన్షన్ వచ్చేసింది. చూసారు కదా అక్కడ నేను నించోగాని ఇప్పుడు నేను నేను అనుకున్నట్టుగానే మా మేడం వాళ్ళు విన్ అయ్యారు. అప్పుడు నేను అక్కడ ఎట్లా అరుస్తున్నాను చూడండి, అంటే ఒక ఎగ్జైట్మెంట్ అనమాట, ఓకే విన్ అయ్యారు అని చెప్పేసి చాలా హ్యాపీగా అనిపించింది నాకు. బట్ మా అన్నయ్య ఎక్కువసేపు క్యాప్చర్ చేయలేకపోయాడు అనమాట అది. సో చూసారు కదా, ఇది చూసారా నేను ఎట్లా ఎగురుతున్నానో. సో ఇంకా ప్రశాంత్ సార్, మాధవి మేడం ఇద్దరు విన్ అయ్యారు. ఇంకా వాళ్ళకి పెన్ గిఫ్ట్ ఇచ్చారనమాట. సో చూసారు కదండి, ఇట్లా అంటే గేమ్స్ పెడతారు, బట్ ఇంకా టైం అయిపోయింది, అప్పటికే చాలా టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా టిఫిన్ ఆబ్వియస్లీ ఇంకా టిఫిన్ కూడా పెడతారని చెప్పాను కదా. So idli, vada and chutney, sambar, jalebi and cake అనమాట. ఇది టిఫిన్. ఇంకా టిఫిన్ తినేసి కాసేపు అందరితో మాట్లాడేసి ఇంకా నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. మా ఇంటికి అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి తర్వాత కాసేపు ఉండేసి ఇంకా మా ఇంటికి వెళ్ళిపోయాము. సో నాకైతే ఈ వీడియో చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సో అంటే అన్ని వీడియోస్ నచ్చుతాయి, బట్ ఈ వీడియో ఇంకో ఇంకొంచెం స్పెషల్ అని చెప్పాను కదా, అదనమాట. సో ఇందాక సాంగ్స్ ప్లే చేసింది వీళ్ళిద్దరే అనమాట. సో ఇది వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.